మేడపైకి వచ్చాము కొంచెం చల్లటి గాలిని ఆస్వాదించడానికి అనేసి. వేప చెట్టు కూడా మనకి దగ్గరలో ఉంది. ఇటువంటి వేపలు అయితే తిరుక్కొని మంచిగా బ్రష్ చేద్దాం అనుకుంటున్నాను. నాకైతే చాలా ఇష్టమండి ఇలాగా. ఎంతమందికి ఇష్టం ఇలాగా కామెంట్ చేయండి. సాయిబాబు ఇంకొకటి నేను ఒకటి. చూడండి ఫ్రెండ్స్, మామిడికాయలు, బంగిరి బిల్లి అదిగోండి ఇంకా ఉంటాయి, కిందనున్నాయి. Hi, good morning. Morning ఫైవ్కి అయితే లేచాను. చందు గారు డ్యూటీకి అయితే వెళ్తున్నారు. క్యారేజ్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఆల్రెడీ రైస్ అండ్ టిఫిన్ అయితే పెట్టేశాను. కర్రీ వచ్చి బంగాళదుంప అయితే చేస్తున్నాను. ఫేస్ చూసారు కదా, మాడిపండు ముగ్గిపోతుంది కదా, అలా ముగ్గిపోతున్నాము ఈ ఎండలకి. చాలా ఎండగా ఉంది. ఒక్క రెండు నిమిషాలు ఫ్యాన్ లేకపోతే చెమటలండి. చూడండి మొత్తం చెమటలు. బయట ఇప్పుడే రెండు నిమిషాలు కూర్చొని వచ్చాను. బయట అయితే ప్రశాంతంగా చల్లటి గాలి అయితే వేస్తుంది. తట్టుకోలేకపోతున్నాము. వంటగదిలో మరీ ఉండలేకపోతున్నామండి. ఎలా అయిపోయింది చూడండి. కర్రీ అయితే ఒక రెండు నిమిషాలు అయితే అయిపోతుంది. కూర అయితే రెడీ అయిపోయింది. సూపర్. Back camera.